Medak జిల్లా శివంపేట మండలం నవపేట్ గ్రామంలోని రాములు తండాకు వెళ్లే రోడ్డు బురదమయమైంది. మధ్యాహ్నం కురిసిన చిన్నపాటి వర్షానికే రోడ్డు పాడైపోయింది. రోడ్డుపై నాటు వేసి నిరసన తెలిపారు గ్రామస్తులు. కాంట్రాక్టర్ రోడ్డు పూర్తి చేయకుండా మట్టి వేసి వదిలేయడంతో ఇబ్బందులు పడుతున్నారు తండావాసులు.
మాకేరి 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 అని ఎట్లా ఊరుకొస్తారు?
ఊరికొస్తారు సాకనికి ఇప్పుడు ఇవ్వలేరు.
ఒక్కలేము.
మరి ఊర్లో పోరాదు, ఇక్కడ చేందుకు పోరాదు, ఇక్కడ గుమ్మడి పోవాలంటే పోరు.
మేము నీళ్ళకు కూడా ఎత్తుకొని రావాలంటే మాకు లేవస్తుంది.
రాత్రి దవాఖానే పోయినా కానీ ఈయనే వస్తున్నాము.
నీళ్ళ నీళ్ళ బిందెలు ఎట్లా ఎత్తుకొని పోతాం ఈ బురదల?
నీళ్ళ బిందెలు ఎత్తుకొని వచ్చినా కానీ ఆడుతున్నాం, పడుతున్నాము.
ఏ, ఏది లేదు మాకు.
ఏముంది, ఏం చేసిండు ఇంతగానం? ఇంత ఇట్లా పోసి పోతాడు రోడ్ ఆయన?
రోడ్ వేసిండు,
ఇలా జారి పడ్డా కానీ
రోడ్డు పోతే
బిందె తిన్నాడు
దిక్కు లేదు.
సరిగ్గా రీతి ఉందా
తిన్నాడు,
ఏ,
ఆయనకు?
అవతల పడ్డాడు.
ఏ దవాఖానకు పోదామన్నా కానీ కష్టమే ఉంది
సిగ్గుసరం ఉందా ఆయనకు?
మాకు బుద్ధి ఉంటే
రోడ్డు.
రోడ్డు పోసిండు ఆయన కానీ ఇట్లా పోతాడా రోడ్డు?
బాగుండు. ఇది ఏడలేదు.
ఇక్కడ రావాలి ఆయన, రావాలి ఇక్కడికి.
ఈ నాపేట ఊరు తండకే ఉంది ఇంత బాధ ఇబ్బంది. ఏ ఊరికి లేదు, ఏ తండకు లేదు. నాపేట రాములు తండకే ఉంది ఇంత ఇబ్బంది.
నా మీ తండ నుంచి ఓట్లు వేయలేము మేము. ఎందుకు వస్తారు? ఎందుకు పోసిండు ఆయన? చేత కాని ఒకడు ఎందుకు పోసిండు? నా సోటి ఆడతానైనా నిలబడి పోపిస్తుండే నేను కూడా. బస్సులు పోతలేదు, ఆటోలు వస్తలేదు, మంచి నడిస్తే కింద జారి పడుతున్నాము, ఇంకా గుంత మొక్కలన్నీ సాపు అవుతున్నాయి మాకు.
దవాఖానకు పోదామంటే కూడా మాకు వీల్లేదు ఈ రోడ్డుకు.
వస్తున్నాం ఇలా జారి జారి నీళ్ళు ఎత్తుకొని కూడా నడవ వస్తలేదు మాకు.
ఎట్లా పోతాము? ఈ నొప్పులు వస్తే ఎట్లా పోతాము ఇళ్ళకని? ఈ అన్ని ఆ, ఆటోలు రావు, ఏం రావు, బండి రాదు, ఆటో రాదు, ఏం రాదు.
అట్లా చేసిండు పోయిండు. వేసిన వాళ్ళకు బుద్ధి లేదు, వేపించిన వాళ్ళకు కూడా లేదు.
ఒక ఆటలు కూడా పోతలేదు, ఏ పోతలేదు.
ఆ, ఏం చేస్తాము మేము?
ఆ రోడ్డు మీదనైనా ఆటో వేస్తున్నాము.
ఈ బండి జారి పడి ఈండా చేస్తాము.
జారుతురా, పడుతురా, అడ్డం పడుతురు, పోనారు.
బండి జారుతుంది మరి ఇంట్లో.
ఒక హాస్పిటల్ పోవాలి కూడా మాకు.
ఆ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!